యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. Advaitam యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు వారాహి నవరాత్రుల గురించి సంక్షిప్తంగా వివరణ ఇవ్వదలుచుకున్నాను. మనకి నాలుగు నవరాత్రులు కనబడుతుంటాయి. అవి సాధారణంగా దుర్గా నవరాత్రులు మాత్రమే జనాలందరికీ కూడా తెలుసు, ఎందుకంటే అది చాలా ప్రచారంలో ఉంది. మనకు నాలుగు నవరాత్రుల్లో భాగంగా వసంత నవరాత్రులు. వసంత నవరాత్రుల్లో అమ్మవారి యొక్క రూపము లలిత లేదా రాజరాజేశ్వరి రూపంలో ఉంటుంది తల్లి. రెండవ నవరాత్రులు వచ్చేసి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు. మూడవ నవరాత్రులు ఆశ్వజ మాసంలో వచ్చేటువంటి దుర్గా నవరాత్రులు. నాలుగవ నవరాత్రులు ఏంటంటే మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామల నవరాత్రులు. దీనిలో జనాలందరూ కూడా దుర్గా నవరాత్రులు చాలా కాలం నుండి పాటిస్తూ అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో వారాహి నవరాత్రులు అనేవి చాలా ప్రశస్తంగా చాలా మంది చేస్తున్నారు. మరి ఈ వారాహి నవరాత్రులు అందరూ చేయవచ్చా? అసలు వారాహి నవరాత్రులు అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నట్టయితే ఇవి గుప్త నవరాత్రులుగా చెప్తారు. అంటే రహస్యంగా చేసేటువంటి నవరాత్రులు. ఇది తల్లి రూపమే కానీ ఉగ్రమైనటువంటి రూపం, ఉగ్ర దేవతలు కాబట్టి ఇది దాదాపు రాత్రి వేళల్లో ఈ యొక్క నవరాత్రి పూజా విధానం అనేది ఉంటుంది. జనాలందరూ కూడా ఇప్పుడు ప్రతి వాళ్ళ ఇండ్లల్లో వారాహి నవరాత్రులు చేయడము, ఆ వారాహి వారాహి అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాలని ఉవ్విళ్ళూరుతుండడం మనం గమనిస్తున్నాము. కానీ గమనించండి, ఈ వారాహి నవరాత్రులు అనేవి సరిగ్గా చేయగలిగితేనే చెయ్యండి. సరైనటువంటి పండితుణ్ణి కలిసి ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని పరిపూర్ణంగా తెలుసుకొని ఆ తర్వాత మాత్రమే వారాహి నవరాత్రుల జోలికి వెళ్ళండి. అంతేగాని ఎలా పడితే అలా, ఎట్లా పడితే అట్లా చేస్తే అది దుష్ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చేయండి. వారాహి నవరాత్రులు అనేవి చేయవచ్చా అంటే అందరూ చేయవచ్చు, తప్పేం లేదు. కాకపోతే చేసే విధానాన్ని చూసుకొని జాగ్రత్తగా చేయకపోతే మాత్రం తప్పకుండా దుష్ఫలితాలు వస్తాయి. చూసి చేయండి, జాగ్రత్తగా చేయండి. ఇవి రహస్యంగా చేసే నవరాత్రులు. సరైనటువంటి పండితుల్ని కలవండి. అంతేగాని యూట్యూబుల్లో వచ్చేటువంటి కుహనా పండితుల జో వాళ్ళ వాళ్ళ మాటలు విని ఎలా పడితే అలా చేసి ఇబ్బందుల పాలు కాకండి. ఏదైనా అనుమానం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. నేను వివరంగా ఇంకా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికి వివరమైనటువంటి వీడియోని నేను చేస్తాను. ఎందుకంటే మనకు ఇరవై ఆరు అంటే రేపు కాదు ఎల్లుండి ఈ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి నేను చిన్న షార్ట్ వీడియో చేసి పెడుతున్నాను. మీ అవగాహన కోసం మాత్రమే ఇది. నమస్కారం.